హీరోయిన్ తన కెరీర్ను 1975 సంవత్సరంలో ప్రారంభించి దిగ్విజయంగా 50 సంవత్సరాల్లో పూర్తి చేసుకోవడం గర్వకారణంగా ఉందని సహజ నటి జయసుధ పేర్కొన్నారు. పాత సినిమాలను చూసి ప్రేక్షకులు అనేక అంశాలను నేర్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పారు. విభిన్నమైన పోకడలకు స్వస్తి పలకాలని ఆమె విజ్ఞప్తి చేశారు. లక్ష్మణరేఖ సినిమాతో ఆమె హీరోయిన్ గా ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఈ సినిమా 1975లో గోపాలకృష్ణ దర్శకత్వంలో రూపుదిద్దుకుంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్ లోని ఫిలిం నగర్ లో గల ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆడిటోరియంలో ఘనంగా సత్కారం జరిగింది. దర్శకుడు మరియు Guinness Book record holder T Satyanarayana ఈ కార్యక్రమానికి ఆధ్వర్యం వహించారు. ఇదే కార్యక్రమంలో జయసుధతో పాటు లక్ష్మణరేఖ సినిమాలో హీరోగా నటించిన మురళీమోహన్ కు కూడా సత్కారం జరిగింది. సినీ జర్నలిస్ట్ ప్రభు వ్యాఖ్యాతగా వ్యవహరించారు. అప్పట్లో మీడియా అంటే ఎంతో గౌరవం ఉండేదని ఈ సందర్భంగా జయసుధ పేర్కొన్నారు. పాత సినిమాలో వృధాతమైన స్టోరీలు ఉండేవని, సినిమాకు కథ బలమని ఆమె వ్యాఖ్యానించారు. దశాబ్దాలు గడుస్తున్నప్పటికీ తమను ఆదరిస్తున్న ప్రేక్షక దేవుళ్లకు ఆమె ధన్యవాదాలు తెలియజేశారు. మనకు తెలుగు రాదని, చదవడం రాయడం కూడా తెలియదని అన్నారు. కానీ తాను మాత్రం అచ్చ తెలుగు అమ్మాయినేనని ఈ సందర్భంగా జయసుధ స్పష్టం చేశారు. ఇప్పుడు మంచి మంచి సినిమాలు రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పారు. తనది మురళీమోహన్ది అన్న చెల్లెల అనుబంధమని అన్నారు.
అందరికీ నమస్కారం. నేను గత 63 సంవత్సరాలుగా తెలుగు సినిమాకే అంకితమై అనేక కార్యక్రమాలు, ఎస్పెషల్లీ ఫిల్మ్ ఫ్యాషన్ సొసైటీ, అలాగే రీసెంట్గా International Telugu Movie Artist Association అనేది 7 కంట్రీ ప్రతినిధులతో పెట్టి అది 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న నటీనటులకు సత్కారం చేయటం మా ధ్యేయం. అది మొట్టమొదటిగా మురళీమోహన్ గారు పక్కన వారికి మేము చేయటం జరిగింది. తర్వాత రెండవది నరేష్ గారికి చేయటం జరిగింది. అలాగే జయసుధ గారికి నేను, నరేష్ గారు నాకు బాగా అత్యంత ఆప్తులు, వారు అన్నారన్నమాట, మనం మీరు ఒక సిల్వర్ క్రౌన్ నేను ఇస్తాను అంటే మీరు ఇవ్వక్కర్లేదు, నేనే ఇస్తాను. అది నెక్స్ట్ మూడో వ్యక్తిగా ఇప్పుడు ఇంతవరకు ఇద్దరికి చేసాం అనమాట. 50 సంవత్సరాలు చేస్తూ ఇంకా చేస్తూ ఉండాలి నా ధ్యేయం ప్రకారం అనమాట. యుఎస్లో కూడా ఒకరికి చేసాం అట్లాగా. అలాగే ఇప్పుడు నెక్స్ట్ ఫిబ్రవరి 6నే వారి ఇంటి దగ్గరే చేయాలని మేము అనుకున్నాం అనమాట అండి, స్టూడియోలో. సో ఇప్పుడు ఈ విధంగా ఇప్పుడు దీనికి చైర్మన్ రామ్ సత్యనారాయణ గారు అనమాట నాకు గౌరవ చైర్మన్గా ఉన్నారు. అందుకని ఈ అవకాశం తీసుకుని వారికి నేను ఈ చిన్న చిరు సత్కారం చేస్తామనేటప్పటికీ ఆయన నా చైర్మన్ కాబట్టి తప్పకుండా చేయండి అన్నారు. ఈ ముగ్గురికి
మా పిఆర్ఓ మధు గారిని మనం ఆహ్వానిస్తున్నాం. మధు, పిఆర్ఓ మధు గారు.
మాట్లాడాలి ఇప్పుడు.
Okay okay sir, thank you sir. Dharmarao గారు ప్లీజ్. ఇది వదిలేసి మీరు వచ్చి నీకు అయిపోయింది, వాళ్ళు పంపించాలి. ఇంకా వదిలేసేయండి ఇంకా ప్లీజ్. ఓకే, మాట్లాడాలి, ఇంకా టైం కాలాతీతం అవుతుంది. ధర్మారావు గారు మీరు వచ్చేయండి please. All of please clear the dais. అందరూ మీ సీట్లో కూర్చోండి దయచేసి. Thank you sir. ఇప్పుడు మనం వారి స్పందన వినబోతున్నాము. ఆ వినబోయే ముందు ఈ కార్యక్రమ వ్యాఖ్యాతగా ఒక రెండు మాటలు నేను మాట్లాడాల్సిన బాధ్యత నాకు ఉంది. ఎక్కువసేపు ఉండదు, కానీ మనందరం కూడా ఈ రోజున ఈ డయాస్ మీద ఒక మహానటిని గురించి, ఒక సీనియర్ మోస్ట్ యాక్టర్ గురించి, ఒక గొప్ప వ్యక్తి గురించి మనం ఈ కార్యక్రమంలో మనందరం పార్టిసిపేట్ చేయడం జరిగింది. జయసుధ గారికి ఒక నటిగా ఆవిడ యొక్క స్థాన విశిష్టతను గురించి కానీ, ఆవిడ నటనలో ఆవిడకు ఉన్నటువంటి సహజ నటి అయినటువంటి ఆ బిరుదుకు తగినటువంటి ఆ ప్రత్యేకత ఆవిడ నటనలో, ఆవిడ అభినయంలో, ఆవిడ అభినయ ప్రమాణాల గురించి ఇప్పుడు మనం కొత్తగా చెప్పుకోగలిగింది ఏం లేదు. కానీ ఒకే ఒక మాట చెప్తాను వారిని మాట్లాడబోయే కోరే ముందు. ఒకసారి అక్కినేని నాగేశ్వరరావు గారితో నేను మాట్లాడుతూ, సార్ మీరు ఇంతమంది నటీమణులతో చేశారు, మీ హీరోయిన్లతో ఒక పెద్ద చరిత్ర ఉంది, ఇంతమంది హీరోయిన్స్తో మీరు చేస్తూ మీరు సెట్లో కరెక్ట్గా అలర్ట్గా లేకపోతే తినేసుద్ది అవతల ఆర్టిస్టు అని భయపడి అలర్ట్గా ఉండేటువంటి ఆర్టిస్టులు ఎవరు సార్ అని అడిగితే ఆయన రెండు పేర్లు చెప్పారు. ఆ పేరు ఎవరో అందరికీ తెలుసు, మహానటి సావిత్రి గారు. ఆ తర్వాత అలర్ట్గా ఉండేది జయసుధ విషయంలోనయ్యా. జయసుధ గారితో మనం ఆ ఆర్టిస్ట్ అంటే టైమింగ్ కానీ, ఆ చెప్పేటువంటి ఆ డిక్షన్ కానీ మనం అలర్ట్గా లేకపోతే తినేస్తుంటాను, అంత గొప్ప నటి అని చెప్పేసి జయసుధ గారి గురించి నాగేశ్వరరావు గారు చెప్పడం నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అలాంటి ఒక గొప్ప నటిని ఈ రోజున ఆవిడ సమక్షంలో ఆవిడని సత్కరించుకుంటూ ఈ చక్కటి కార్యక్రమంలో పాల్గొనటం, ఈ కార్యక్రమ వ్యాఖ్యాతగానే ఉండటం నిజంగా అదృష్టంగా భావిస్తూ welcome madam. Request you now to say few words.
ఇచ్చి నన్ను ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళని అలాగే ప్రతి ఒక్కరిని ఆశీర్వదించిన ఆ దేవుడికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఆయన లేనిదే 50 సంవత్సరం మేము పూర్తి చేసుకుని ఒక సినిమా అంటే నేను 50 ఇయర్స్ కంప్లీట్ చేసుకుని, మురళీమోహన్ గారు 50 ఇయర్స్ కంప్లీట్ చేసుకుని అయిపోయింది. 2 ఇయర్స్ అయింది అనుకుంటా, నేను 4 ఇయర్స్ అయిపోయింది, ఆల్మోస్ట్ 54 ఇయర్స్ అయిపోయింది. ఇప్పుడు 50 ఇయర్స్ నా ఫస్ట్ సినిమా హీరోయిన్గా లక్ష్మణ రేఖ అనే సినిమా నేను నటించడం, అందులో నాకు ఆ క్యారెక్టర్ రావడానికి ఎలా వచ్చింది అన్నది మా డైరెక్టర్ గారు గోపాలకృష్ణ గారు మేము మీ అందరికీ చెప్పారు. మళ్ళీ నేను అది రిపీట్ చేయను, ఎందుకంటే ఆ టైము మళ్ళీ మురళీమోహన్ గారు మాట్లాడారు. కాకపోతే ఒక జయసుధ అనే ఆర్టిస్టు, కొత్త అమ్మాయి, చెప్పినట్టు తెలుగు రాదు, తెలుగు రాదంటే తెలుగు అమ్మాయినే, తెలుగు కాకపోతే తెలుగు రాయడం చదవడం రాలేదు, ఇప్పటి వరకు రాలేదు. రాయడం చదవడం ట్రై చేశాను, కానీ ఇప్పుడు కూడా జయాన్ని రాయనప్పుడు జబా అనే రాస్తున్నాను. దాంతో వద్దులే ఇది నాకు రావట్లేదు అలా అని. కానీ నేను తెలుగు అమ్మాయినే, నా తెలుగు కొంచెం తమిళ్ అలా ఉండేది కాబట్టి చెన్నైలో పుట్టి పెరిగిన వాడు, మద్రాసులో. అయితే ఆ సినిమా క్యారెక్టర్ చాలా టఫ్ అండ్ క్యారెక్టర్. ఒక హీరోయిన్కి, కొత్త అమ్మాయికి 75 అంటే చూసుకోండి, నేను 58 బాగున్నా అంటే ఏంటి, నాకు ఆ సినిమా షూటింగ్ అప్పుడు 16 ఇయర్స్, 15-16 ఇయర్స్. నేను కొంచెం పెద్దగా కనిపించాలని నాకు పెద్ద బొట్టు, ఎప్పుడు నేను అలా డ్రెస్ చేసేవాడు నాకు సినిమాలో కొంచెం పెద్దగా కనిపించాలి. సో మొత్తానికి ఈరోజు జయసుధ సహజ నటి, గొప్ప ఆర్టిస్టు, ఏదైనా మీరందరూ బిరుదులు ఇచ్చారు. దానికి కారణం ఆ రోజు ఆ సినిమాలో ఆ కష్టమైన పాత్ర నాతో అంత గొప్పగా చేయించిన గోపాలకృష్ణ గారు, డైరెక్టర్ గారే కారణం. ఎందుకంటే అది ఛాలెంజ్ ఆయనకి. పక్కనేమో అందరూ వద్దంటున్నారు ఈ అమ్మాయి, అలాంటప్పుడు ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఆ అమ్మాయి చేత అంత చక్కగా తెలుగు రాకపోయినా డైలాగ్స్ చెప్పించి, ఆ ఎక్స్ప్రెషన్స్ కూడా ఓవర్ యాక్టింగ్ చేయించకుండా చాలా సహజం అని, బహుశా ఆ సహజ నటి ఆ సినిమాతోనే పుట్టిందేమో అని నేను అనుకుంటున్నాను. అంత ఇదిగా గోపాలకృష్ణ గారు నా చేత యాక్ట్ చేయించారు. సో ఈరోజు ఇన్ని ఏళ్ల తర్వాత 50 ఇయర్స్ కంప్లీట్ చేసుకుని ఒక సినిమా మేము ఈరోజు మీ ముందు ఉన్నామంటే నిజంగా అది మా అదృష్టం అని భావిస్తున్నాను. ఇలా ఫంక్షన్స్ చేయడం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ ప్రస్తుతం జనరేషన్ కూడా తెలియాలి. ఆ రోజుల్లో ఎన్ని గొప్ప సినిమాలు అంటే హీరోయిన్ ఓరియంటెడ్ ఫిల్మ్స్ చెప్తున్నాను. ఒక కథానాయకి ఎంత పవర్ఫుల్ రోల్స్, ఎలాంటి క్యారెక్టర్స్, ఎలాంటి సినిమాలు ఆ రోజుల్లో వచ్చాయి. ఎందుకంటే త్వరలోనే మళ్ళీ మీకు చాలా పని ఉంటుందండి, 50 years అది. ఎందుకంటే త్వరలోనే ఆయన చెప్పినట్టు జ్యోతి వచ్చేస్తుంది, జ్యోతి రాగానే ప్రేమలేఖలు వచ్చేస్తుంది. ఇలా వరుసగా ఉన్నాయి, దగ్గర లైన్లో ఉన్నాయన్నమాట. అన్ని గొప్ప చిత్రాలు, పెద్ద సక్సెస్ఫుల్ హిట్ అయిన సినిమాలు. నేను మురళీమోహన్ గారు మేమిద్దరం ఎన్ని సినిమాలు అండి మురళీమోహన్ గారు, ప్రేమలేఖలు కానీ ఆమె కథ కానీ, మీరు అసలు అలాంటి సినిమాలు నేను ఛాలెంజ్ చేస్తాను, మీరు ఎక్కడైనా చూపించండి ఇప్పుడు అలాంటి సినిమాలు ఉన్నాయా అని. ఎంత కష్టం ఒక అప్కమింగ్, ఒక కొత్తగా వచ్చిన ఫ్రెష్గా వచ్చిన ఒక హీరో హీరోయిన్కి అలాంటి పాత్రలు ఇచ్చినప్పుడు నిజంగా హ్యాట్స్ ఆఫ్ ఆ డైరెక్టర్స్ కూడా. ఎందుకంటే రాఘవేంద్రరావు గారు లేనిదే ఆ జ్యోతి లేదు. సో అంత గొప్పగా నా చేత మురళీమోహన్ గారి చేత యాక్ట్ చేయించారు. కానీ ఈ లక్ష్మణ రేఖ సినిమా అంత పర్ఫార్మెన్స్ పక్కన బోల్డ్ పిక్చర్ అది. తెలుగులోకి అలాంటి సినిమాలు అన్నది చాలా బోల్డ్ పిక్చర్. అది ఈ రోజుల్లో ఇప్పుడున్న యంగ్స్టర్స్ స్పెషలీ ఆ సినిమా చూడాలి, అమ్మాయిలు ముఖ్యంగా. టెక్నాలజీ మారచ్చు, ఏఐ రావచ్చు, ఏమన్నా రావచ్చు, కానీ ఆ లక్ష్మణ రేఖ దాటితే ఏం అవుతుంది అన్న, తల్లిదండ్రులది ఏమవుతుంది అన్నది ఆ రోజుల్లోనే ఆ గొప్పగా తీశారు. అది ఇప్పుడు జనరేషన్ కూడా ఆ సినిమాలు, అలాంటి సినిమాలు చూడాలని నేను చాలామంది యంగ్స్టర్స్ని కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ ముఖ్యంగా మీరు సార్ హీరో, మా డైరెక్టర్ గారు హీరో, మురళీమోహన్ గారు హీరో, అందరూ ఉన్నారు. బట్ మీరు వచ్చి ఇలాంటి సినిమాకి మీరు ఇలా 50 years celebrate చేయడం అన్నది, అదే మీ పేరు నాకు అంత పెద్ద పేరుంటే మురళీమోహన్ గారు చెప్పారు టీఆర్ఎస్ని గుర్తుపెట్టుకో. రామ్ సత్యనారాయణ గారు చాలా thanks అండి. అలాగే
అదృష్టంగా ఫీల్ అవుతున్నాను, అదృష్టంగా ఫీల్ అవుతున్నాను.
thank you sir, it's a blessing. అలాగే ఈరోజు ప్రసన్న కుమార్ గారు కానీ, మా డైరెక్టర్ గారు కానీ, అబ్బబ్బా ఎంత చిత్రం భళారే చిత్రం, ఎంత గొప్ప సినిమా తీశారు. తర్వాత నేను యాక్ట్ చేయడం, అలాగే చాలా సినిమాలు. అఫ్కోర్స్ మా రాజేంద్ర ప్రసాద్ గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. నేను రాకపోయి ఉంటే నన్ను వదిలిపెట్టేవాడు కాదు ఆయన. ఆయన ఈరోజు నేను ఇక్కడ రావడానికి కారణం ఆయన, ముఖ్యంగా ఆయన కాదు. అలాగే సూర్యనారాయణ గారు, ఆయనకి ఎంత తెలుసో నా జర్నీ మొత్తం సూర్యనారాయణ గారికి తెలుసు. సారథి స్టూడియోస్ నుంచి ఒక్కొక్కప్పుడు ఓన్లీ 6 నుంచి 9, 6 to 9 మాత్రమే ఒక సినిమా అంతా పక్కింటి అమ్మాయి అనే సినిమా బాలసుబ్రహ్మణ్యం గారి డేట్ లేకపోతే, అంటే ఆయన సింగర్గా అంత ఆ రోజుల్లో ఆయన టైం లేకపోతే ఈవినింగ్ ఫ్లైట్ వచ్చి మళ్ళీ నైట్ 9 o'clock వెళ్ళిపోతే, అలా పక్కింటి అమ్మాయి సినిమా సారథి స్టూడియోస్లో ఇప్పటికీ నాకు గుర్తు. ఇలా చాలా సినిమాలు ఎంతో చెప్పచ్చు. ఇంకా మురళీమోహన్ గారి గురించి చెప్పాలంటే ఎంత చెప్పగలం మనం?
So as an actor మా ఇద్దరికి ఒక బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్షిప్ అలా అది అలాగే కంటిన్యూ అవుతున్నది. మా ఇంకో బ్రదర్ కూడా ఉన్నాడులేండి, మోహన్ బాబు అని. సో అలా మా జర్నీ మాకు ఇప్పటి వరకు కంటిన్యూ అయ్యి ఆ రిలేషన్షిప్ కానీ ఆ ఫ్రెండ్షిప్ కానీ రోజు మాట్లాడుకోకపోయినా ఒకరికొకరు ఎలా ఉన్నారు ఏంటి అన్నది we really care for each other. And ఎప్పుడు నాకు అడ్వైస్ ఇవ్వడం కానీ, నాకు ఎప్పుడు నాకు కావాలన్నా నాకు మురళీమోహన్ గారు ఉన్నారు అండగా, అలాగే మా మోహన్ బాబు గారు ఉన్నారు. సో వాళ్ళిద్దరు ఉన్నారు. సో ఎలా ఈ 50 ఇయర్స్ కెరియర్లో వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు, నా thanks చెప్పుకుంటూ ఇవాళ ప్రభు కూడా జర్నలిస్ట్ అంటే దాని గురించి మాట్లాడాలంటే ఒక రోజంతా మాట్లాడచ్చు. ఈరోజు సహజ నటి అన్ని జయసుధ అని ఇచ్చిన బిరుదు ఇచ్చిందే నాకు జర్నలిస్ట్. అంత గొప్ప గొప్ప జర్నలిస్టులు ఆ రోజుల్లో జర్నలిస్ట్ అది వస్తున్నారంటే రామారావు గారు, నాగేశ్వరరావు గారు లేదు, మాకంటే పెద్దవాళ్ళు, వయసులో పెద్దవాళ్ళు, కెరియర్లో పెద్దవాళ్ళు వచ్చినప్పుడు మేము ఎలా లేచి నించుంటామో అలా మా రోజుల్లో జర్నలిస్ట్ లేచి నించునేవాళ్ళు. అంత మహా గొప్ప జర్నలిస్టులు ఉన్నారు. ఇప్పుడు కూడా ఉండాలి, అది కొంచెం మెయింటైన్ చేయాలని కోరుకుంటున్నాము. బట్ అఫ్కోర్స్ ఇప్పుడు డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ వస్తున్నది కాబట్టి మనం దాని గురించి మాట్లాడలేము. బట్ అలాంటి దాంట్లో ఎప్పుడు మా గురుగారికి అండగా ఒక రైట్ హ్యాండ్గా ఉండి నా జర్నీలో ఒక సగభాగం జర్నీ అన్న ప్రభు మాతో ట్రావెల్ చేస్తారు. సో ప్రభు కూడా అందరికీ thanks చెప్పుకుంటున్నాను. వన్స్ అగైన్ నా అభిమానులకి, ముఖ్యంగా వాళ్ళందరికీ, నాతో పాటు వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయి ఉంటారు. అఫ్కోర్స్ నేను మదర్ క్యారెక్టర్ చేసినప్పుడు ఇప్పుడు యంగ్స్టర్స్ కూడా నా అభిమానులు ఉన్నారు కాబట్టి అందరికీ వన్స్ అగైన్ thank you. మీరు లేనిదే నేను లేదు. So thank you so much.
నాకు కొంచెం ఆశ్చర్యంగా ఉంది, ఎందుకంటే జయసుధ గారి స్పీచ్ ఇంతసేపు ఉండటం కూడా నాకు ఆశ్చర్యంగా ఉంది. ఎప్పుడు చాలా ముక్తసరిగానే మాట్లాడతారు తప్ప, అంటే from the bottom of our heart ఈ అకేషన్కి సంబంధించినట్టుగా అద్భుతంగా మాట్లాడారు. Thank you very much madam. ఇప్పుడు ఒక చిన్న మా మురళీమోహన్ గారు హీరో గారు మాట్లాడే ముందు ఒక చిన్న సత్కారం గోపాల్.